సీత అందంగా రెడీ అయి ఆలోచిస్తూ ఉంటుంది. మామ సాయంత్రం బయటికి వెళ్దామన్నాడు, మర్చిపోయాడా లేకపోతే గుర్తులేదా? ఫోన్ చేసి ఒకసారి గుర్తు చేద్దాం అని సీత మనసులో అనుకుని ఫోన్ తీసుకుని, వద్దులే మామ ఏమైనా పనిలో ఉండుంటాడు, అనవసరంగా డిస్టర్బ్ చేసిందాన్ని అవుతాను అని చెప్పి బొంగమూతి పెట్టుకుని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే రామ్ సీతను వెనక నుంచి చూసి, నా భార్య ఏంటి ఇంత అందంగా రెడీ అయింది అని చెప్పి అడుగుతుంటాడు. మామకు గుర్తులేదా, మర్చిపోయాడా అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి సీత, నిన్నే అడుగుతున్నాను, ఏంటి ఇంత అందంగా రెడీ అయ్యావు అని రామ్ అడుగుతుంటాడు. ఊర్లో మాకు తెలిసిన బామ్మ పెద్ద మనిషి అయిందంట, చూడటానికి వెళ్తున్నా, అందుకే ఇంత అందంగా రెడీ అయినానని సీత చెప్తూ ఉంటుంది. నాకు ఒక డౌటు, బామ్మే పెద్దది, మళ్ళీ పెద్ద మనిషి అవటం ఏంటి అని రామ్ అడుగుతుంటాడు. నాకు కోపం తెప్పించుకు మామ అని సీత అంటూ ఉంటుంది. ఏంటి డౌట్ అడిగితే కూడా కోపమా అని రామ్ అడుగుతుంటాడు. ఇక సీత పక్కకు వెళ్తుంది. ఏంటి అలిగావా? నా భార్య అలిగితే ఎంత అందంగా ఉంటుందో అని రామ్ అంటాడు. పో మామ, నేను నిన్ను నమ్మను, నేను ఎందుకు అలిగానో నీకు తెలియదా అని సీత అంటూ ఉంటుంది. ఎందుకు అలిగావు సీత అని రామ్ అడుగుతుంటాడు. పో మామ, నేను ఎందుకు అలిగానో నీకు తెలియదా? ఈ మాత్రానికి నేను నీ బుగ్గపై ముద్దు పెట్టడం ఎందుకో, నువ్వు నా నుదుటిపై ముద్దు పెట్టడం ఎందుకో అని సీతారాంని అడుగుతుంటుంది. ముద్దు పెట్టానా అని రామ్ జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. సారీ సీత, ఆఫీస్లో వర్క్ ఉండి క్లయింట్స్తో మాట్లాడుతూ బయటకు వెళ్ళాలన్న విషయాన్ని మర్చిపోయాను. నీకు ఫోన్ చేసి చెప్దామనుకున్నాను, ఆ విషయం కూడా మర్చిపోయాను. ఇలానే కూర్చో, 10 మినిట్స్లో రెడీ అయ్యి వస్తాను అని రామ్ అంటూ ఉంటాడు. వద్దులే మామ, ఇంకెప్పుడైనా వెళ్దాం అని సీత అంటుంది. ఏం కాదులే సీత, నా పైన కోపంతో అలా అంటున్నావా అని రామ్ అడుగుతుంటాడు. నీపైన నా కోపం ఎందుకు మామ, ఆఫీస్లో అలిసిపోయి వచ్చావు, ఇంకా నిన్ను స్ట్రెయిన్ చేయడం ఎందుకని అంటున్నా అని సీత అంటూ ఉంటుంది. నేను కొన్ని రోజులు నీతో పాటు ఆఫీస్కి వచ్చాను, ఆఫీస్లో ఎన్ని టెన్షన్స్ ఉంటాయో నాకు తెలుసు కదా మామ అని సీత అంటూ ఉంటే, కంగారనివే, నువ్వు చాలా చక్కగా అర్థం చేసుకున్నావు, నా పైన ఎక్కడ కోప్పడతావోనని కంగారు పడిపోయాను అని రామ్ చెప్తూ ఉంటాడు. నీ మీద కోప్పడొద్దని విద్యాదేవి టీచర్ చెప్పింది కదా మామ, ఇక నీ పైన కోప్పడను. ఆవిడ ఎందుకో నా విషయంలో కంగారు పడుతుంది, ఏంటని అడిగితే చెప్పట్లేదు. ఉదయం బలి పడినప్పుడు కూడా టీచర్ గారు కంగారు పడ్డారు, నాకు కూడా అప్పటి నుంచి చాలా భయంగా ఉంది మామ అని సీత అంటూ ఉంటుంది. మన ఇద్దరి మధ్య ఎలాంటి సమస్యలు వస్తాయోనని టెన్షన్గా ఉంది మామ అని సీత అంటూ ఉంటే, నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు, నేను నిన్ను అర్థం చేసుకున్నాను, ఇక మన ఇద్దరి మధ్య ఎందుకు గొడవలు వస్తాయి సీత? ఈ రాము సీతకు తోడున్నంత వరకు సీతకు ఎలాంటి ప్రమాదం కూడా జరగదు. నీకు నేను ఒక విషయం చెప్తాను సీత, ఎవరి మధ్య అయినా అండర్స్టాండింగ్ లేకపోతేనే గొడవలు వస్తాయి. మన ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ కరెక్ట్గా ఉన్నప్పుడు మన మధ్య ఎలాంటి గొడవలు రావు. ఎలాగో నువ్వు అందంగా రెడీ అయ్యావు కాబట్టి, బయటికి వెళ్ళేది లేదు కాబట్టి ఇప్పుడు ఒక పని చేద్దాం సీత అని రామ్ అంటూ ఉంటాడు. ఏం పని మామ అని సీత అడుగుతూ ఉంటుంది. లవ్ చేసుకుందాం సీత అని రామ్ అంటాడు. ఇక సీత సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక రామ్ సీతను దగ్గరకు తీసుకుని సీతను హగ్ చేసుకుంటాడు. ఇక సీతారాం ఇద్దరు కూడా సంతోషంగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. మహాలక్ష్మి వాళ్ళంతా కలిసి కూర్చుని కాఫీ తాగుతూ ఉంటారు. అప్పుడు జనార్దన్, మహా ఈరోజు నీ ప్లాన్ ఏంటి అని అడుగుతుంటాడు. ఈరోజు మహా పెద్ద ప్లానే వేసింది బావగారు అని అర్చన చెప్తూ ఉంటుంది. పెద్ద ప్లానా, ఏంటి అర్చన అది జనార్దన్ అడుగుతుంటాడు.
అర్చన పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు, నన్ను మీ బావగారు ఆఫీస్కి రావద్దని చెప్పి ఇంట్లో రెస్ట్ తీసుకోమన్నాడు, ఇక నాకేం ప్లాన్లు ఉంటాయి అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. గుళ్ళో హరికథ చెప్తున్నారంటే చెల్లై వెళ్తావా అని చెప్పి చలపతి అడుగుతుంటాడు. నాకు ఆఫీస్లో వర్క్ లేకపోయేసరికి మా అన్నయ్యకు కూడా నేను ఎగతాళి అయిపోయాను, మాట్లాడుతున్నాడో చూడండి అని మహాలక్ష్మి అంటుంది.
ఎంత చులకనగా
ఆఫీస్లో కొంచెం సెట్ అయిపోయిన తర్వాత నిన్ను ఆఫీస్కి తీసుకెళ్తాను మహా అని జనార్దన్ అంటుంటాడు. మీరు ఆఫీస్లో ఏం సెట్ చేస్తారో తెలియదు కానీ మహా మాత్రం ఇంట్లో పెద్ద సెటప్పే చేస్తుంది బావగారు అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రీతి ఉష ఇద్దరు కూడా ఒకేసారి మహాలక్ష్మి ఇంటికి వస్తారు. మహాలక్ష్మి ప్రీతి ఉషను చూసి ప్రీతి అని చెప్పి ప్రీతిని ఉషని ఇద్దరిని కూడా హగ్ చేసుకుంటుంది. వీళ్ళేంటి ఉరుములేని పిడుగుల్లా ఇలా ఊడిపడ్డారు అని చలపతి మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు ప్రీతి మహాలక్ష్మితో ఇలా అంటూ ఉంటుంది, పిన్ని మీరు తిరిగి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది, ఆ దేవుడు మా కోసమే మిమ్మల్ని తిరిగి పంపించినట్టున్నాడు అని చెప్పి అంటూ ఉంటారు. మహాలక్ష్మి ఎప్పుడో తిరిగి వచ్చింది, మీరే ఇప్పుడు వచ్చారు అని చలపతి అంటాడు. వాళ్ళు ఇప్పుడు ఈ ఇంటి ఆడపిల్లలు కాదు చలపతి, అత్తారింటి కోడళ్ళు అని జనార్దన్ అంటుంటాడు. చలపతి బావకి పెళ్ళాం పిల్లలు ఉంటే కదా ఆ బాధలన్నీ తెలిసేది అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. పెద్ద నీకే పెద్ద పెళ్ళాం పిల్లలు ఉన్నారు, ఉన్న ఒక్కగాని ఒక్క కూతుర్ని మహాలక్ష్మి ఒక వెధవకిచ్చి పెళ్లి చేస్తే ఏం మాట్లాడుకుంటా కూర్చున్నారు, ఇప్పుడు నా పెళ్ళాం పిల్లల గురించి మాట్లాడుతున్నారు అని చలపతి మనసులో అనుకుంటూ ఉంటాడు. మీ అత్తారిళ్లలో అంతా ఒకే కదా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అంతా ఒకే పిన్ని అని ప్రీతి అంటుంది. పెద్దమ్మ నువ్వు నాకు పెళ్లి చేయటం వల్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను అని ఉష అంటూ ఉంటుంది. అప్పుడే రామ్ సీత వాళ్ళ రూమ్లో నుంచి హాల్లోకి వచ్చి ప్రీతి ఉషను చూసి ఏంటి సిస్టర్ సడన్గా ఊడిపడ్డారు అని అడుగుతుంటాడు. పిన్ని తిరిగి వచ్చిందని నువ్వు ఫోన్ చేసి చెప్పావు కదా అన్నయ్య, పిన్నిని చూద్దామని వచ్చాము, అలాగే చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్ళి పిన్ని తిరిగి వచ్చినందుకు మొక్కు చెల్లించుకుందాం అనుకుంటున్నాం, ఎలాగో పిన్ని దారిలోనే ఉంది కదా, పిన్నిని పలకరించి వెళ్దామని వచ్చామని ప్రీతి ఉష అంటూ ఉంటారు. పెళ్ళిళ్ళయ్యాక మీకు భక్తి బాగా పెరిగినట్టుంది అని చెప్పి సీత అంటూ ఉంటుంది. పెళ్ళికి ముందు పబ్లు క్లబ్లు అని తిరిగే వీళ్ళు గుళ్ళు చుట్టూ భక్తితో తిరుగుతున్నారంటే నిజంగానే ఆశ్చర్యంగా ఉందమ్మా అని చలపతి అంటాడు. రాక రాక ఆడపిల్లలు పుట్టింటికి వస్తే అవే మాటలన్నయ్య అని మహాలక్ష్మి అంటుంది. చలపతి బాబాయికి వాళ్ళ మేనకోడలు కదా పిన్ని, అందుకే చేతులు ఆడుతున్నట్టున్నారులే అని సీత అంటుంది. అవును మీరు మాత్రమే వచ్చారు, మీ శ్రీవారు రాలేదేంటి అని రాము అడుగుతుంటాడు. ఆయన ఇంట్లో లేరన్నయ్య, బిజినెస్ పని మీద ముంబై వెళ్ళారు అని ప్రీతి చెప్తూ ఉంటుంది. మావారు కూడా చెన్నై వెళ్ళారన్నయ్య అని ఉష చెప్తూ ఉంటుంది. ఏంటి మీ ఆయన్లు ఇంట్లో ఉండరా, ఎప్పుడూ బిజినెస్ల పని మీద ఊర్లు తిరుగుతుంటారా, ఇలా అయితే మీరు కాపురాలు చేసినట్టే అని చలపతి అంటుంటాడు. ఏంటి చలపతి చిన్నపిల్లలతో అలాంటి మాటలు మాట్లాడుతున్నావు అని జనార్దన్ అడుగుతుంటాడు. చలపతి బావకి ఈ మధ్య కొంచెం వాయిస్ ఎక్కువైనట్టుంది అన్నయ్య అని చెప్పి గిరి అంటాడు. అవును చలపతి అన్నయ్యకు ఈ మధ్య సెటైర్లు బాగా ఎక్కువయ్యాయి అని అర్చన అంటూ ఉంటుంది. అవునవును రైటర్ గారు ఇన్ని రోజులు నా డైలాగ్సు మైండ్ వాయిస్లో ఇచ్చారు, ఇప్పుడు డైరెక్ట్గా చెప్పేయమన్నారు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. అవే కాస్త తగ్గించుకుంటే బాగుంటుంది అని మహాలక్ష్మి అంటుంది. ఏంటి క్యారెక్టర్ ఎలాగే తక్కువే, డైలాగ్స్ కూడా తక్కువ చేయమంటావా ఏంటి చెల్లాయి అని చెప్పి చలపతి అంటాడు. ఇక అప్పుడే విద్యాదేవి కిందకి వస్తుంది. ప్రీతి ఉషను చూసి ఎలా ఉన్నారు ప్రీతి అని అడుగుతూ ఉంటుంది. మేము బాగానే ఉన్నాము, మా ఇంట్లోకి సీత వదనకు టీచర్ లాగా వచ్చి మమ్మల్ని ఓడించావు, ఇప్పుడు మా డాడీకి భార్య అయ్యి మా పిన్ని జీవితాన్ని నాశనం చేశావు అని ప్రీతి అంటూ ఉంటుంది. ఆ రోజు నా పెళ్లిలో మా అమ్మలాగా కన్యాదానం చేశావు, ఆ రోజే నాకు నీపైన మా డాడీకి భార్య అయ్యే ఆలోచన చేస్తున్నావని అనుమానం వచ్చింది అని ప్రీతి అంటూ ఉంటుంది. ఈమె సుమతి పెద్దమ్మ కాదని తెలిసిన రోజే ఈమెను మెడపట్టి ఇంట్లో నుండి బయటకు గెంటేయాల్సింది. ఈరోజు మహాలక్ష్మి పెద్దమ్మకు ఇంత తలనొప్పి ఉండేది కాదు అని ఉష అంటూ ఉంటుంది. ప్రీతి, ఉష మీరిద్దరూ చిన్నపిల్లలు, అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. నా అంగీకారంతోనే ఆవిడ నన్ను పెళ్లి చేసుకుంది, ఎప్పుడు ఆవిడ్ని ఏమీ అనకండి అని జనార్దన్ అంటూ ఉంటాడు. మహా, అర్చన వాళ్ళను పైకి తీసుకెళ్ళండి అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి, అర్చన, ప్రీతి ఉషను పైకి తీసుకుని వెళ్తారు. డాడ్, నేను ఆఫీస్కి బయలుదేరతాను అని రామ్ చెప్తూ ఉంటాడు. సరే రామ్ అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇక విద్యాదేవి బాధపడుతూ ఉంటే విద్య వాళ్ళ మాటలు పట్టించుకోకు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. సరే అండి అని చెప్పి విద్యాదేవి అంటుంది. నువ్వు సూపర్ బావా, ఇద్దరు పిల్లల్నే కాదు ఇద్దరు పిల్లలను కూడా మెయింటైన్ చేయగలుగుతున్నావు అని చెప్పి చలపతి అంటుంటాడు. ఈ నోటి దోలే మహావదిన నిన్ను తగ్గించుకోమంది అని చెప్పి గిరి అంటూ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు రామ్ ఆఫీస్కి వెళ్తూ ఉంటే సీత కారు దాకా వెళ్తుంది. సీత, నిన్న నైట్ మిస్ అయింది కానీ ఈరోజు అస్సలు మిస్ అయ్యను, ఎర్లీగా వస్తాను, రెడీగా ఉండు, బయటికి వెళ్దామని రామ్ అంటాడు. నిజమా మామ, మాట తప్పవా అని సీత అడుగుతుంది. తప్పేదే లేదు, ఈరోజు అసలు ఆఫీసే మానేద్దాం అనుకున్నాను, కానీ వర్క్ వల్ల వెళ్ళట తప్పకలేదు సీత అని రామ్ అంటాడు. పర్వాలేదులే మామ, ముందు పని ముఖ్యం అని సీత అంటూ ఉంటే నువ్వు కూడా ముఖ్యం అని చెప్పి రామ్ అటు ఇటు చూసి సీత బొగ్గపై ముద్దు పెడతాడు. ఏంటి మామ, ఎవరైనా చూస్తారని సీత అంటుంది. సరే సీత, నేను వెళ్ళొస్తాను అని చెప్పి రామ్ కారు ఎక్కి కారు స్టార్ట్ చేసి కొంచెం దూరం వెళ్ళి సడన్గా కారు ఆఫ్ చేస్తాడు. సీత పరిగెత్తుకుంటూ కారు దగ్గరికి వచ్చి ఏమైంది మామ అని అడుగుతూ ఉంటుంది. ఎందుకో ఈరోజు నిన్ను వదిలి వెళ్ళటానికి దిగులుగా ఉంది సీత అని రామ్ అంటాడు. ఏమైంది మామ, రోజు ఆఫీస్కి వెళ్తావు, ఈ ఈవినింగ్ కల్లా వస్తావు కదా అని సీత అడుగుతుంటుంది. రోజుట్లా ఈరోజు అనిపించట్లేదు సీత, ఎందుకో తెలియని దిగులుగా ఉంది, నువ్వు ఓకే కదా అని రామ్ అడుగుతుంటే నేను ఓకే మామ అని సీత అంటుంది. మామ నీతో పాటు నేను కూడా ఆఫీస్కి రానా అని సీత అడుగుతుంటే వద్దు సీత, నేనే ఎర్లీగా వస్తాను, చెల్లెళ్ళు వచ్చారు కదా, నేను వచ్చే వరకు వాళ్ళతో టైం స్పెండ్ చేయని రామ్ అంటాడు. సరే మామ అని సీత అంటుంది. సరే సీత బాయ్ అని రామ్ ఆఫీస్కి బయలుదేరతాడు. ఇక మరోవైపు మహాలక్ష్మి, అర్చన, ప్రీతి, ఉషా నలుగురు కూడా వాళ్ళ ప్లాన్ అనుకున్నది అనుకున్నట్టుగా జరిగినందుకు చాలా సంతోషపడుతూ ఉంటారు. నిజంగా మీరిద్దరూ నా కూతుర్లు అనిపించారు, ఆ సుమతికి గట్టి షాకే ఇచ్చారు అని మహాలక్ష్మి అంటూ ఉంటే ప్రీతి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అదే అదే సుమతి అని చెప్పుకుంటున్న విద్యాదేవికి అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇప్పుడే ముందు పిన్ని, ఇంకా ముందు ముందు ఆమెకి చిత్రహింసలు చేస్తాము అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటే పెదనాన్న ఆవిడ జోలికి వెళ్ళొద్దన్నా సరే ఆమెను ఎలాగైనా సరే టార్గెట్ చేస్తాం పిన్ని అని ఉష చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మన టార్గెట్ విద్యాదేవి కాదు సీత అని అర్చన చెప్తూ ఉంటుంది. పిన్ని మేము నువ్వు చెప్పావని చెప్పి చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళడానికి వచ్చామని ఇంట్లో వాళ్ళందరినీ కూడా నమ్మించాము. ఇలా నమ్మిస్తే సీత వదినకు ప్రాబ్లం ఏంటి చెప్పు పిన్ని అని చెప్పి ప్రీతి ఉష అడుగుతుంటారు. మీకు చెప్పింది ప్లాన్ ఏ మాత్రమే, ప్లాన్ బి ఇప్పుడు చెప్తాను వినండి. చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్తూ వెళ్తూ 2 కిలోమీటర్స్ దూరంలో గుడి ఉందనగా ఆ టైంలో మీరు వామిటింగ్ వస్తుందని చెప్పి సీతను కారులో నుంచి దింపి వాటర్ తీసుకురావడానికి పంపించండి. సీత వాటర్ తీసుకొచ్చేలోపు మీరు టెంపుల్కి వెళ్ళిపోండి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. తర్వాత సీత వదిన పరిస్థితి ఏంటి అని చెప్పి ప్రీతి ఉష అడుగుతుంటారు. ఆ విషయాలన్నీ మీకు అనవసరం, నేను చూసుకుంటానని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇలా చేయటం వల్ల మాకు ఎలాంటి ప్రాబ్లం రాదు కదా పిన్ని అని ప్రీతి ఉష అడుగుతూ ఉంటే, విషయాలన్నీ మీకు అనవసరం, నేను చూసుకుంటాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇలా చేయటం వల్ల మాకు ఎలాంటి ప్రాబ్లం రాదు కదా పిన్ని అని ప్రీతి ఉష అడుగుతుంటే, మీకు ప్రాబ్లం వచ్చే పనులు ఈ పిన్ని చేస్తుందా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. లేదు పిన్ని, మీ పైన నాకు పూర్తి నమ్మకం ఉందని ప్రీతి ఉష చెప్తూ ఉంటారు. అయితే పదండి కిందకు వెళ్ళి మీరు బాలాజీ టెంపుల్కి వెళ్తున్నట్టు తోడుగా సీతను తీసుకెళ్తున్నట్టు అందరికీ చెప్పండి అని మహాలక్ష్మి చెప్పడంతో సరే పిన్ని అని ప్రీతి ఉష కిందకి వెళ్తారు. ఏంటి మహా, ప్రీతి ఉషకి సీత మర్డర్ అవబోతుంది, కిడ్నాప్ అవ్వబోతుందని ఎందుకు చెప్పలేదు అని అర్చన అడుగుతూ ఉంటుంది. పిల్లలు కదా చెప్తే భయపడిపోయి ప్లాన్ మొత్తం స్పాయిల్ చేస్తారు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమే మహా, ప్రీతి ఏమో భయస్తురాలు, ఉష ఏమో కంగారు మనిషి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. సరే పద వెళ్ళి ప్రీతి ఉషకు సీతను సాగనంపుతాం అని మహాలక్ష్మి అంటుంది. ఇక ప్రీతి ఉష ఇద్దరు కూడా గుడికి వెళ్ళటానికి రెడీ అయ్యి కిందకు వస్తారు. జనార్దన్ గిరి ఇద్దరు కూడా హాల్లో కూర్చుని ఉంటే, డాడీ మేము గుడికి వెళ్తున్నాము అని చెప్తూ ఉంటే జాగ్రత్తగా వెళ్ళి రండమ్మా అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటారు. ఆ గుడి సిటీ అవుట్స్కట్లో ఉంది, మీరిద్దరు ఎలా వెళ్తారు, మాకు తోడుగా ఎవరైనా రండి అని చెప్పి ఉష అంటూ ఉంటే, మాకు ఆఫీస్ ఫైల్స్ ఉన్నాయమ్మా, రావటం కుదరదు అని చెప్పి గిరి అంటాడు. ఇప్పుడు మేమిద్దరం అంత దూరం ఎలా వెళ్తాము అని ఉష అంటూ ఉంటుంది. మీ పిన్ని వాళ్ళు ఖాళీగానే ఉన్నారు, వాళ్ళని తీసుకెళ్ళండి అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. మహా అర్చన మీరిద్దరూ ప్రీతి ఉషలతో తోడుగా వెళ్ళండి అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. మాకు పర్సనల్ వర్క్స్ ఉన్నాయి, వెళ్ళటం కుదరదు జన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు అంత దూరం మేము ఒంటరిగా ఎలా వెళ్తాము అని చెప్పి ఉష అంటూ ఉంటే, రామ్ కూడా ఆఫీస్కి వెళ్ళాడు, ఇప్పుడు మీకు తోడు ఎవరు వస్తారు అని జనార్దన్ అంటూ ఉంటాడు. తోడు కావాలంతే కదా, నేను వస్తాను అని చలపతి అంటాడు. అమ్మో చలపతి మామయ్య మాతో వద్దు, వస్తే గనుక సెటైర్లు వేయటమే సరిపోతుంది అని ప్రీతి ఉష అంటూ ఉంటారు. అవును, చలపతి అన్నయ్య ఇంట్లోనే ప్రీతి ఉషపై సెటైర్లు వేస్తారు, అక్కడ వదులుతారా ఏంటి అని మహాలక్ష్మి అంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.